Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో నిరుపేదలకు స్థలం లేని వారికి అయితే కనుక స్థలాన్ని అయితే కనుక అందించబోతున్నారు. సో ఉచితంగా 3 సెంట్ల స్థలాన్ని అయితే అందిస్తున్నారు. స్థలం ఉండి ఇండ్లు నిర్మించుకోవడానికి మీకు డబ్బులు లేకపోతే కనుక 2.5 లక్షలు అనేది ప్రభుత్వం అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. సో pm Awas Yojana NTR గ్రామీణ పథకాన్ని అయితే కనుక ప్రారంభించబోతున్నారు. సో ఈ పథకం ద్వారా ఎవరెవరికి లబ్ధి చేకూరనుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో కూటమి ప్రభుత్వం అయితే కనుక నిరుపేదలకు స్థలాలను అయితే కేటాయించబోతోంది. అలాగే ఇంటి నిర్మాణానికి కూడా అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. సో ఎవరెవరు అర్హులవుతారు, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అనేది కూడా అయితే తెలుసుకుందాము. సో pm Awas Yojana NTR గ్రామీణ పథకాన్ని అయితే కనుక ప్రారంభించబోతున్నారు. అందులో భాగంగానే సొంతిల్లు కట్టుకోవాలనే ఆశ ప్రతి ఒక్కరికైతే ఉంటుంది. సొంతింటి కలను సాధించేందుకు డబ్బులు కూడబెడుతూ కూడా ఉంటారు. కొత్త ఇంటిని నిర్మించుకోవాలంటే లక్షల వరకు ఖర్చు అవుతాయి. సామాన్యులకు ఇది భారంతో కూడుకుంది. దీంతో సామాన్యుడి సొంతింటి కలను సాకారం చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను ప్రవేశపెడుతున్నాయి. కొన్ని పథకాలను రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా అమలు చేస్తుండగా కేంద్ర ప్రభుత్వంతో కలిసి మరికొన్ని పథకాలను రాష్ట్రాలు అయితే అమలు చేస్తున్నాయి. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం pm Awas Yojana NTR గ్రామీణ పథకాన్ని అయితే కనుక అమలు చేస్తోంది. ఇక ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక ఆల్రెడీ అయిపోయిందనమాట. సో డిసెంబర్ నెలలోనే, అంటే గత సంవత్సరం డిసెంబర్ నెలలోనే లబ్ధిదారుల దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరిగింది. సో దాదాపుగా 60,000 మందికి పైగా అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు. మళ్ళీ ఈ పథకానికి అయితే కనుక అప్లికేషన్స్ అయితే కనుక తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇక దరఖాస్తు పరిశీలిస్తున్న అధికారులు లబ్ధిదారులను గుర్తించేందుకు క్షేత్రస్థాయిలో సర్వే అయితే నిర్వహించడం జరిగింది. ఈ సర్వే కూడా అయితే కనుక దాదాపుగా పూర్తిగా వచ్చింది. ఇక అర్హులైన వారికి అయితే కనుక కొత్త ఇళ్లను లేదంటే కనుక స్థలాలను అయితే కనుక మంజూరు అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇంటి నిర్మాణానికి దాదాపుగా 2.5 లక్షలు అయితే కనుక మంజూరు అయితే చేయడం జరుగుతుంది. సో స్థలం అనేది మీకు లేకపోతే కనుక సొంత స్థలం అనేది గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు స్థలం ఉన్నట్లయితే కనుక 2.5 లక్షలు అనేది ఆర్థిక సాయం అయితే అందిస్తారు. అది కూడా 4 విడతల్లో అయితే అందజేయడం జరుగుతుంది. సో ఇంటి నిర్మాణం అనేది ప్రారంభించిన తర్వాత సో మీరు మొదట డబ్బులు అనేది పెట్టుకొని ఇంటి నిర్మాణం చేస్తే సో తర్వాత మళ్ళీ మీకు ఆ డబ్బులు అనేది ప్రభుత్వం అయితే కనుక జమ చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ పథకానికి మీరు ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఈ యొక్క pm Awas Yojana పథకం కింద లబ్ధి పొందాలంటే ముందుగా మీరు దరఖాస్తు అయితే పెట్టుకోవాలి. గ్రామ సచివాలయాల్లో ఉండే ఇంజనీరింగ్ సహాయకులను అయితే కనుక మీరు కాంటాక్ట్ అయ్యి దరఖాస్తు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో దరఖాస్తుతో పాటుగా మీరు ఏమేమి ఇవ్వాలి అంటే Aadhaar card, ration card, passport size ఫోటోలు, ఉపాధి హామీ జాబ్ కార్డు, ఇంటి స్థలం పత్రాలు, బ్యాంక్ అకౌంట్ వివరాలు సమర్పించాల్సి ఉంటుంది. సో ఇది ఎవరికంటే స్థలం ఉండి మీరు ఇండ్లు నిర్మించుకోవడానికి డబ్బులు కావాలనుకుంటే సో ఇవన్నీ అయితే కనుక ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర స్థలం లేదనుకుంటే కనుక సో ఇంటి స్థలానికి అప్లై చేసుకోవాలనుకునేవారు ముఖ్యంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఫోటోలు అయితే కనుక అందించాల్సి ఉంటుంది. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి మీరు నిజంగా అర్హులు అయి ఉన్నట్లయితే, అంటే ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది చేసి మీకు అర్హత ఉన్నట్లయితే కనుక సో ఈ పథకానికి మీకు ఎలిజిబిలిటీ అయితే కనుక ఉంటుందన్నమాట. సో త్వరలోనే అయితే కనుక దానికి సంబంధించిన అర్హుల జాబితా అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా అయితే కనుక ఇప్పుడైతే క్షేత్రస్థాయి పరిశీలన జరుగుతుంది. ఈ ఫిబ్రవరి నెలలో అయితే కనుక ఈ పథకాన్ని అయితే అమలు చేయనున్నారు. అంటే ఈ ఫిబ్రవరి రెండో వారంలో అలా అయితే కనుక అమలు అయితే చేయనున్నారు. ఒకవేళ ఇన్ కేసు ఏదైనా కారణం చేత మనకు లేట్ అయింది అనుకోండి, నెక్స్ట్ మార్చ్లో ఉగాది కానుకగా అయితే కనుక అందజేయనున్నారనమాట. సో ఈ రకంగా ఈ పథకాన్ని అయితే అమలు అయితే చేయనున్నారు. ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది.